నమస్కారం, మన తాండూర్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
చేతులు ఎత్తేసిన డిఎం, చేతులు ఎత్తేసిన డిఎం.
రానికే పది అవుతుంది. అట్లెళ్ళి పిట్ అయినందుకు రానికే పది అవుతుంది.
పోయేటప్పుడు
ఆపుతలేరు, ఊళ్ళో బస్సు ఆపుతలేరు.
పోయేటప్పుడు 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 ఎంత
పిట్ అయిపోయింది. కూడా రానికే వీలు కాకొచ్చింది. కాలేజీలకు రానికి వీలు కాకొచ్చింది, స్కూళ్ళకు వీలు కాకొచ్చింది. మొత్తం లేబర్స్ వస్తున్నారు.
సార్, ఇప్పుడు ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి.
ఒక్కసారి చెప్పింది నేను తర్వాత సార్ ఏమంటుండు, కొద్దిగా టైం ఇవ్వండి, మెట్రో టైపు ఇట్లా అడ్డం సీట్లు చేస్తే జనాలు
తీసేస్తాను మధ్యలో మూడు సీట్లు అది ఎప్పుడైతే సాధ్యం కాదు విషయం. అది అది ఎప్పుడు అయ్యాడు దానికి ఇప్పుడు చెప్తే ఏమొచ్చేది?
ఇప్పుడు వీళ్ళని కూడా అడగండి.
మాకు అదే మాకు అందుకే మాకు
అదే చెప్పింది సార్, రెస్పాండ్ కానందుకే మేము
రెండు ట్రిప్పులు ఏమని సార్, ఒక్క బస్సు ఉన్నా రెండు ట్రిప్పులు ఏమని, ఒకటి ఉదయం ఏమనండి, ఆరు గంటలకు ఏమనండి.
నువ్వు చెప్పడం నువ్వు చాలా ఈజీగా చెప్తావు. ఎవరైతే ఇప్పుడు ప్రాక్టికల్గా చేసేటోళ్ళకి తెలుస్తున్నాను. నేను బండి నడపడం పిల్లల గురించి నడుపుతున్నా, నడపలేదు. బడి బడి బస్సు వేసాను నేను. బడి బస్సు పొద్దున్న మధ్యాహ్నం రెండు పూటలు ఎన్ని స్కూల్స్ కవర్ చేస్తుంది. ఓమ్లా నాయక్ తాండా పోతుంది, అడిగిచర్ల. ఇంకా నా ఊరి పేరు
పల్లి నుంచి పైడిపల్లి నుంచి ఏం పోతుంది మొత్తం పిల్లలంతా జింపల్లి పోతుంది జింపల్లి పోతారు.
సార్.
అక్కడ పోయేటప్పుడు అంటే ఖాళీ అవుతుంది. పిల్లలు తీసుకొని పోయి జింపల్లి వదిలేస్తారు. జింపల్లి వదిలేస్తే ప్రాబ్లం లేదు. పోయేటప్పుడు టైం పడదు. వచ్చేటప్పుడు ప్రాబ్లం అంటే సార్ ఏమంటుండ్రు, టూ ప్లస్ అంటే రెండు సీట్లు రెండు సీట్లు అంటే మధ్య
చేస్తే ఒక టైం గ్యాప్ వస్తుంది కదా. నాకు కూడా
బస్సులు కూడా తక్కువ కదా. అందుకేనని మనకు ఫ్రీగా ఉన్న ఖాళీ ఉన్న బస్సు.
సార్ ఏంటంటే త్రీ బై టూ అయితే కంజెస్టెడ్ అంటే ప్రాబ్లం ఉంటే మనం వేరే ప్రత్యుపాయం చేస్తాము. లేకపోతే ఇంకా నాకు కొత్త బస్సు ఏమైనా వస్తే, అంటే నేను అన్నీ వస్తూ మార్పుగా వస్తున్నాయి, నేను వస్తే మ్యాక్సిమం చేయడం చేస్తాను. శ్రీశైలం రెండు ఉండే నాలుగు వేసాం, గుట్టకేసాం, పుణ్యక్షేత్రాలకి మనకి ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి హైదరాబాద్కి ఎనిమిది బస్సులు వేసాను, ఎక్స్ప్రెస్ నాలుగు బస్సులు, ప్రైవేట్ బస్సులు అన్నీ, కొత్తూరు నేను పోయింది కదా, జీవంగి అది కూడా. అంటే ఏ బస్సు అయితే ఏ టైం మన దగ్గర బస్సులు ఉంచుకునే నేను డిపోలో పెట్టుకుని ఏం చేయలేము కదా సార్. ఒక మాట నువ్వు కూడా నన్ను నా ప్లేస్లో నువ్వు కూడా నా దగ్గర నిజంగా బండి ఉంది సార్, నువ్వు ఉత్తప్పుడు నేను డిపోలో పెట్టుకుంటున్నావు నడపటం లేదు అంటే నేను తప్పు.
వాస్తవం సార్.